ప్రత్తిపాడు హైస్కూల్కు చెందిన పూర్వపు విద్యార్థులు వారి సొంత నిధులతో ఆధునీకరణ చేసిన తరగతి గదిని ఎమ్మెల్యే సత్యప్రభ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రత్తిపాడు హైస్కూల్ 2003-2004లో 10వ తరగతి చదువుకున్న విద్యార్థులు వారి తరగతి గదిని 80,000 రూపాయలతో ఆధునీకరణ చేయడం సంతోషంగా ఉందన్నారు. అలాగే తరగతి గదికి రంగులు, టైల్స్, ఫ్యాన్స్ వేయించి అందంగా సౌకర్యవంతంగా తీర్చిదిద్దిన పూర్వపు విద్యార్థులకు అభినందనలు తెలిపారు. 20 సంవత్సరాల కిందట చదువుకున్న తరగతి గదిని, పాఠశాలను విద్యాబుద్ధులు నేర్పిన గురువులను గుర్తించుకోవడం గొప్ప విషయమని అన్నారు. వారందరినీ అభినందిస్తున్నానన్నారు. కార్యక్రమంలో పూర్వపు విద్యార్థులు, వారి గురువులు మరియు పాఠశాల ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
నియోజకవర్గానికి అభివృద్ధికి ఏమాత్రం అవకాశం ఉన్నా మేడం గారు వదిలిపెట్టలేదు. దానికి కొన్ని 3 నెలలు 4 నెలల కిందట మన నియోజకవర్గానికి సంబంధించి ఏ బంచ్ ఆఫ్ డిమాండ్స్ మన ముఖ్యమంత్రి గారికి అందించడం జరిగింది. మేడం గారు అమరావతి గారు అమరావతిలో అది జరిగిన ఒక నెలకి మరికొన్ని డిమాండ్స్తో మన విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ గారు కూడా ఒక డిమాండ్ ఇవ్వడం జరిగింది. డిమాండ్ మేము మరి మూడో విషయం, 2-3 రోజుల కిందటే మన నారాయణ గారు మున్సిపల్ శాఖ మంత్రివర్యులకి మన కమ్యూనిటీ హెల్త్ సెంటర్ ఉంది మనది, మాది ఏరియా ఆసుపత్రి చేయాలని చెప్పేసి కూడా 2-3 రోజుల కిందటే మెమోరాండం ఇచ్చారు. అంచేత ఏ అవకాశాన్ని మన నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏ అవకాశాన్ని కూడా వదిలిపెట్టలేదు డెవలప్మెంట్కి. మరి ఈ విషయాలు చాలా అప్రిషియేటబుల్. మరి చాలా చక్కగా పనిచేస్తున్నారు. మరి వారికి మనందరం కూడా మన సంఘీభావం తెలియజేస్తాం తప్పకుండా. మీకు మా శుభాశీస్సులు కలగాలని, పిల్లలందరికీ కూడా శుభాశీస్సులు. తర్వాత ఈ రూమ్ యొక్క అభివృద్ధికి కృషి చేసినటువంటి పిల్లలు నిజం చెప్పాలంటే పెద్ద సంపద పరులు ఏం కాదు, కానీ వాళ్ళ సంపాదనలో 100 రూపాయలు ఉంటే 20-10 రూపాయలు ఖర్చు పెట్టేసి ఈ బిల్డింగ్ నిలబెట్టారు. వారందరికీ.
బ్రాంచ్ చెందిన పిల్లల విద్యార్థులు ఇప్పుడు నా సోదర సోదరీమణులందరికీ, అదేవిధంగా ఉపాధ్యాయ సిబ్బందికి అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, చిన్నారులకు నా ఆశీస్సులు.
చాలా సంతోషం. ఇటువంటి కార్యక్రమం నిజంగా ఇందాక మాస్టర్ చెప్పినట్టు చదువుకుని మనం ఎక్కడెక్కడికో వెళ్ళిపోతాం. మనం చదివిన ఆ ఊరిని, ఆ పాఠశాలని, ఆ పాఠశాలలో ఉన్న ఉపాధ్యాయుల్ని గుర్తుపెట్టుకోవడం అన్నది నిజంగా చాలా సంతోషకరమైన విషయం. మనందరం కూడా చదువుకుని మన పాత స్కూల్లో అప్పట్లో మనం ఎలా ఉన్నాం, మన స్కూల్, మన క్లాస్మేట్స్, మన ఉపాధ్యాయుల్ని అని గుర్తుపెట్టుకుని మరీ వచ్చి ఇక్కడ ఉన్న ఈ రూమ్ పరిస్థితిని ఇందాక సోదరి చెప్పడం జరిగింది. నిజంగా ఆ రూమ్ చూసి వాళ్ళకి, ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్లో చదువుకుని వారు దాన్ని మర్చిపోకుండా ఎక్కడికో, నేను కూడా గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాను, మేము కూడా నేను ఏఎన్ఎస్ హై స్కూల్లో చదువుకున్నాను. అక్కడ మేము మా బ్యాచ్ కూడా మేము ఎన్నో ఇలా గెట్ టుగెదర్ పెట్టినప్పుడు అక్కడ మేము ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇలా ఒక కార్యక్రమాన్ని చేయాలి, మనం ఒక స్కూల్ని మన చదివిన స్కూల్ మర్చిపోకుండా అభివృద్ధి చేయాలన్న తలంపే మీకు కలగడం అనేది నిజంగా ప్రతి ఒక్కరికి, ఇక్కడ రాని వారికి కూడా నా తరపున అందరికీ అప్రిషియేట్ చేస్తూ, స్కూల్లో కూడా ఇంకా మీ బ్యాచ్ అనే కాదు, ఇప్పుడు మీరున్న
దానికి నేను చెప్పడం కాదు, మీరు చూడండి రోజు పేపర్లు తెరవండి, daily news papers, whether it is print media or electronic media, మీరు చూడండి. అక్కడ అమరావతి నుంచి వచ్చే ఫోటోలు అవి చూడండి. అసలు ఎండల్లో కూడా సప్లాన్ ఏరియా ఉంది పత్తిపాడు గురించి చాలామంది తెలియకపోవచ్చు. ఈ జగ్గంపేట వేరు, పెద్దాపురం వేరు, పిఠాపురం వేరు. నేను ఎవరిని డివియేట్ చేయడం కోసం చెప్పట్లా. తుని వేరు, మన పత్తిపాడు వేరు. కొండలు ఎక్కలేక మేము ఇక్కడ విరమించుకున్నామని చెప్పిన సందర్భాలు అనేకమైన ఉన్నాయి. అంటే మన బురదకోట దగ్గర నుంచి మొన్న ఎక్కడో చూసాను నేను, మొన్న మా మండపం రౌతులపూడి, శంఖవరం మండలాల్లో సప్లాన్ ఏరియా అంటాము, ట్రైబల్ ఇవి ఉన్నాయి, వంతాడ, బురదకోట, మరి దారపల్లి, ఇలా ఇవన్నీ చెప్పడానికి టైం లేదు. కాబట్టి అసలు ఏమీ లెక్క చేయకుండా, ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయకుండా ఎంతో శ్రమపడి ఈ కాన్స్టిట్యున్సీని డెవలప్ చేయాలని మైండ్ సెట్లో ఉన్నారు. దేనికి నాకు కనిపిస్తోంది 2029లో కూడా ఈ కూటమి ప్రభుత్వం వస్తుంది. వరుసలో సత్యప్రభ గారు she stand as a minister. ఏం చెప్తున్నానంటే అనాలిసిస్ నాకు తెలుసు. నేను ఆర్ఎస్ఎస్ కార్యకర్త, మన కన్నబాబు వాళ్ళు బాగా, వాళ్ళు కూడా చిన్నప్పుడు సంఘానికి వచ్చినటువంటి వాళ్ళు ఏమి. అందువల్ల ఎనాలిసిస్ ప్రకారం చూసినట్టయితే she will definitely by the grace of God she should stand as a minister.